ఆ రోజు ముందులో ఉండి దూకానే, ఈ రోజు దూకలేను.
ఆ రోజు అంటే దూకేసానే, ఈ రోజు దూకలేను.
అంటే మీకు ఈత రాదా?
సార్ ఈ పొజిషన్ రండి నలుగురు.
బెండ్లు కడితే వచ్చు. బెండ్లు బెండ్లు
కొంచెం బ్యాక్ బ్యాక్ ఉండండి, మీరు బ్యాక్ ఉండరు, కొంచెం బ్యాక్ ఉంటారు ఇద్దరు.
ట్యూబ్ వేస్తే వచ్చు.
బెండ్లు అనరా?
మీరు ఇద్దరు ఇద్దరు బ్యాక్, ఇద్దరు ఇద్దరు బ్యాక్ బ్యాక్.
బెండ్లు అర్థం కాదు మామ.
Sir sir
tube tuba ఆ ట్యూబ్ కడితేనే వచ్చు.
okay, ఇద్దరు ఇద్దరు బ్యాక్ బ్యాక్. కొంచెం రైట్ మేడం సార్, కొంచెం రైట్ సార్, మీరు రైట్ సార్ మీరు.
అనగానే చిచ్చి తొందరగా అన్నయ్యని వదిన పిలవండి అనగానే వాళ్ళు వచ్చారండి. అన్నయ్య వదిన పిలవగానే అన్నయ్య వదిన
అన్నయ్య వదినా అన్నారు. రండి సార్, ఫస్ట్ సార్ మీరు వచ్చారు సార్. జానకి గారు మీరు కూడా సార్ పొజిషన్ ఉండి మేడం. జానకి మేడం పొజిషన్ ఉండి.
వచ్చారు.
అరే అరే
సుందరమ్మ
రండి రండి.
చుట్టూ దీనికి ఒక రాయి వేసి
గారి పొజిషన్
ఏమైంది?
బ్లాక్ టేప్ ఏమంటే చుట్టేసేయండి, తేలిపోతుందండి ఇది.
ఆద్య రామలక్ష్మి బావిలో దూకింది.
లేదా వదిలేద్దాం సార్,
జానకమ్మ అయ్యో రామా ఎంత పని చేశావు, ఎవరైనా మా రామలక్ష్మిని కాపాడండి.
అది కట్ చేద్దాం, తీసేద్దాం తర్వాత
రామా రామా శివరా కంగారు పడిపోతున్నా, నేను వెళ్ళి చూస్తాను ఆగు.
సార్. ఓకేనా పొజిషన్? మీరు
అని మీరు దూకపోయారు సార్. పారు ఆవిడ ఆగండి అని ఆగిపోయాడు.
ఏట్రా దూకిన తర్వాత డిస్కస్ చేసుకుంటారు అందరూ.
ఆగిపోయిన ఈలోపు రామలక్ష్మి వచ్చింది. రామలక్ష్మి వచ్చింది.
నాకు అటు నుంచి వచ్చింది కళ్ళు అనుకుంటూ ఆ రూమ్లో నుంచి వచ్చింది అమ్మ.
ఆ రూమ్లోంచి ఆ రూమ్లోంచి కళ్ళు నలుపుకుంటే ఇలా రామ్మా.
అక్కడ రా, అలా రా, అక్కడ వచ్చి అక్కడ నుంచి ఆడ నుంచి అక్కడ కింద మెట్లు దిగేది జరుగుతుందని దగ్గర రా, ఇంకా దగ్గర రా.
ఏమైంది? ఏం జరిగింది?
అలా వచ్చావు, ముందుకు వచ్చామ్మా, సైలెంట్గా వచ్చావు సార్.
రామ్మా.
చచ్చింది గొర్రె.
వీళ్ళందరూ చూసారు సార్, షాక్ అయిపోయారు. శివరామ్ గారు మీరు ముందుకు వచ్చారు సార్, దూరడానికి దగ్గరికి వచ్చారు.
షాక్ అయ్యారు,
అక్కడ పక్క వచ్చింది, ఆవిడ ఇల్లు పక్కకి వచ్చింది.
ఆపేసింది.
చూడలే మీరు ఫస్ట్ వీళ్ళందరూ నూతిలో చూస్తున్నారు, అమ్మాయి అయితే అక్కడ నుంచి ఉంది, అర్థం కాలే ఏమైంది అని దూకబోయాడు సార్ మీరు.
ఏమైంది?
ఏమైంది అన్నాడు, పక్కన తీశారు సార్.
చూసి షాక్ అయింది. నువ్వు బావిలో దూకావని చెప్పింది ఆద్య. రామలక్ష్మి నేనెందుకు దూకుతాను? అదే ఏం తెలియనట్టుగా.
అక్క దగ్గరికి వెళ్తలేను, మళ్ళీ కూడా అటు వెళ్తాను.
రామలక్ష్మి నీకేం కాలేదా?
వెళ్ళు, వెళ్ళు.
నువ్వు బాగానే ఉన్నావా?
కాలేదు, మూసుకొని రా.
నువ్వు బావిలో దూకావని ఎంత కంగారు పడ్డానో తెలుసా? బావిలో దూకానని ఎంత కంగారు పడ్డానో తెలుసా?
ఎంత కంగారు పడేసాను.
సీను వచ్చాడు ఇప్పుడు పరిగెత్తుకు నుంచి
సీను వచ్చాడు. రామలక్ష్మి బావిలో దూకడం ఏంటి? రండి వచ్చి జాయిన్ అవ్వండి. అవును సీను అమ్మా. సీను రాగానే మేడం అవును సీను, తనకు జీవితం మీద విరక్తి కలిగిందని, తనకు బ్రతకాలని లేదని చెప్పింది, బావిలో దూకేస్తానని చెప్పింది. అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఆశ్చర్యంగా చూసి జానకి ఏంటి రామలక్ష్మి ఇది?
దగ్గరికి వచ్చి
సా- సాయి లెఫ్ట్.
రామలక్ష్మి ఇవన్నీ నాకు తెలియదమ్మా,
ఫస్ట్ రామా చూడగానే దగ్గరికి వచ్చేసాను మీరు అమ్మాయి బతుకున్నప్పుడు. ఆ డైలాగ్
ఇవన్నీ నాకు తెలియదమ్మా, చదువుకోవద్దన్నందుకు చాలా బాధపడ్డాను అంతేనమ్మా. రాముల ఒక క్షణం ఎంత కంగారు పడ్డామో తెలుసా?
క్షణం ఎంత కంగారు పడ్డా తెలుసా సుందరమంటుంది. రామలక్ష్మి నిజంగా నువ్వు చచ్చిపో చచ్చిపోవాలనుకున్నావా, లేకపోతే ఈ అమెరికా ఈ ఆద్య నాటకం ఆడుతుందా?
సుందరమ్మ రామలక్ష్మి నిజంగా నువ్వు చచ్చిపోవాలనుకున్నావా? లేకపోతే యాతే నాటకం ఆడుతుందా?
లేదు, నిజంగానే లేదు.
లేదు లేదు, రామలక్ష్మి నిజంగానే కాలేజీకి వెళ్ళలేదనే బాధలోనే ఏం చేసుకుంటుందని భయం వేసింది.
లేదు.
భయం వేసింది రఘురామ్ గారు. ఆపండి నాటకాలు. తను ఎందుకు ఇలా చేస్తూ చేసిందో అర్థమైందమ్మా. కానీ రామలక్ష్మి ఆత్మహత్య చేసుకున్నంత పిరికిది కాదని రాకూతురా?
రామలక్ష్మి నా కూతురు, నా కూతురు.
కానీ నా కూతురు
నెక్స్ట్ జానకి సీమంతం.
నా కూతురు ఆత్మహత్య చేసుకున్నంత పిరికిది కాదని తనకి తెలియదు అనుకుంటాను. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా బుద్ధిగా ఉంటే మంచిది అని వెళ్ళిపోయారు సార్.
అని వెళ్ళిపోయారు సార్.
అందరు డల్ అయిపోయారు. ఇంకా అందరూ ఆద్యను కోపంగా చూస్తున్నారు. పార్వతి, పదండి పదండి, మనకి ఇది మామూలే కదా. సుందరమ్మ, అర్ధరాత్రి మంచి నిద్ర చెడగొట్టావు కదే,
అర్ధరా
అర్ధరాత్రి మంచి నిద్ర చెడగొట్టావు కదే.
పొద్దున్నే పెళ్లి పనులు చూడాలి,
అది ఒకటి చెప్పేస్తాను.
పొద్దున్నే పెళ్లి పనులు అవి చూడాలి, తొందరగా వెళ్ళి పడుకోండి
తొందరగా వెళ్ళి పడుకోండి.
పొద్దుటే పెళ్లి పనులు అవి చూడాలి, వెళ్ళి పడుకోండి.
అని వెళ్ళిపోయారు. అది అంతే.
సాయి ఫస్ట్ వైడ్ తీస్తున్నాను, వాళ్ళు రావడం అవన్నీ చేయట్లేదు.
I'm friend.
అది తీద్దాం, అది కూడా ఒకసారి టైం అది అంతే, ఆర్డర్లు వెళ్ళిపోయారు.
అదే ఫస్ట్ అదే కదా ఆర్డర్లో వస్తుంది.
చల్ చల్, తూబి తూబు తూబు రా.
ఫస్ట్ అది తీసిన తర్వాత వైడ్ మార్చేస్తాం, కొంచెం బోల్డ్గా వచ్చేసి రెండు నిమిషాలు ఒక్క షార్ట్ దీంట్లో
సరే ఓకే రెడీ రెడీ. ఒకసారి పొజిషన్ ఇచ్చేదానికి వచ్చి షాట్ చేద్దాం.
పద్మ, ఇది పద్మ డైలాగ్.
వదిలేసాను నేను.
రెడీ ఓకే రెడీ.
ఇంకోసారి ఇంత తప్పుడు పనులు చేస్తే పళ్ళు రాలగొట్టు.
లోపల ఉన్నారు అందరూ, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోరు అందరూ.